Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయము ఒకటో వచనము. ఒక గ్రద్దను నువ్వు ఒక అడవికి పరిమితం చేయలేవు. దాని చుట్టూ వినసొంపైన పక్షుల గాన కచేరీ ఏర్పాటు చేసి ఆనందిస్తూ కాలం గడపమని నువ్వు దానికి చెప్పవచ్చు. ఒక అందమైన పైన్ చెట్టు మీద ఒక సుందరమైన బస దానికి ఏర్పాటు చేసి హాయిగా నివసిస్తూ ఉండమని నువ్వు దానికి చెప్పవచ్చు. దానికి ఇష్టమైన రకరకాల రుచికరమైన భోజన పదార్థాలను వడ్డించమని పక్షులన్నిటికీ నువ్వు ఆజ్ఞాపించవచ్చు. కానీ అది వాటన్నిటినీ తృణీకరిస్తుంది. అది తన రాచరికపు రెక్కల్ని విశాలంగా చాపి ఎత్తైన ఆల్ప్స్ పర్వత శిఖరాల వైపు ఎగురుకుంటూ వెళ్తుంది. నిన్ను నేను కనుగొనలేకపోతున్నా ప్రభు. నా రెక్కల బలంతో నేనెంత పైకెగిరినా నిన్నెన్నటికీ నేను చేరుకోలేకపోతున్నా. నువ్వున్న చోటే నేను కూడా ఉండాలని, నీ నివాస స్థలంలో నేను ప్రవేశించాలని అమితంగా ఆశపడుతున్నా నా ఆత్మలో. కానీ ఐహిక బంధాలకే నేను పరిమితమైపోతున్నా. అంతరిక్షానికి ఆవలనున్న నిన్ను చేరుకోలేకపోతున్నా. నిన్ను నేను తెలుసుకోలేకపోతున్నా ప్రభు. నా బుద్ధి జ్ఞానాలతో నేనెంత అన్వేషించినా, నా విద్యా వివేకాలతో నేనెంత ఆలోచించినా నిన్నెన్నటికీ నేను తెలుసుకోలేకపోతున్నా. భక్తి శ్రద్ధలతో నిన్ను గురించి నేను ధ్యానిస్తున్నా. నా గొంతుక చించుకుంటూ ప్రార్థనలు చేస్తున్నా. కానీ నీ జాడ ఎక్కడా నేను కనిపెట్టలేకపోతున్నా. ఈ విశాల విశ్వంలో ఎక్కడా నిన్ను వీక్షించలేకపోతున్నా. ఎక్కలేనంత ఎత్తైన శిఖరాన్ని నేనెక్కినా, ఎగరలేనంత ఎత్తైన ఆకాశంలో నేను విహరించినా, వెళ్ళలేనంత లోతైన సముద్రపు లోతుల్లోకి నేను వెళ్ళినా నిన్ను నేను కలుసుకోలేను ప్రభు. నిన్ను గురించి నేను తెలుసుకోలేను. మహాగణుడవు నువ్వు, మహోన్నతుడవు, మహనీయుడవు, అత్యున్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించేవాడవు, వినయ మనస్కుల హృదయాలలో మాత్రమే జీవించేవాడవు. నిన్ను నేను కోల్పోలేను ప్రభు. నిత్యం నీలో నిలిచి ఉండాలని ఆశిస్తున్నా. నా ఆంతర్యం నాకు స్పష్టంగా కనిపిస్తుంది. నా అంతమేంటో నాకు బాగా అర్థమవుతుంది. ఎంతకాలం జీవించినా ఒకరోజు మరణించాల్సిందే. నా హృదయాన్నే నీ నివాస స్థలంగా చేసుకుంటా. నీతోనే ఉంటా. నీ అడుగుజాడలోనే నడుస్తా. ఈ లోకంలో కనులు మూశాక నా నిత్య గృహం చేరుకుంటా. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.